చంద్రబాబు గారు, మీ అదృష్టం అండి. ఇప్పటికైనా పోలవరాన్ని కంప్లీట్ చేసి ఈ ఫుల్ ఫైవ్ ఇయర్స్ లోపట అదేదో పాట ఉంది కదా, జయము జయము చంద్రన్న జయము నీకు చంద్రన్న polavaram కట్టావు, ఆ పాటని సార్థకం చేయించుకో. ఒకవేళ ఇరవై ఇరవై తొమ్మిదికి కూడా కంప్లీట్ చెయ్యకపోతే ఇక ఉత్త ఉత్తర కుమారుడివి గప్పాల బాబువి అనక తప్పదు. ఏదో ప్రజెంటేషన్ ఇచ్చారు కదా తమరు, సివిల్ వర్క్స్ మీ జమానా ఐదు సంవత్సరాల లోపట seventy one point nine three percent complete అయ్యింది. జగన్మోహన్ రెడ్డి వరకు వచ్చేవరకు seventy five point seven seven percent అంటున్నారు. పాపం జగన్మోహన్ రెడ్డికి ఉన్నది మూడు సంవత్సరాలే, రెండు సంవత్సరాలు కరోనాలో పోయాయి. ఇక హెడ్ వర్క్స్ వచ్చేవరకు మీ జమానా లోపట sixty five point six, Jaganmohan Reddy జమానా లోపట seventy two point six three percent. ఇక రైట్ మెయిన్ కెనాల్ వరకు మీ జమానాలో ninety one point one four percent, Jaganmohan Reddy వచ్చే వరకు ninety two point seven five percent. ఇక లెఫ్ట్ మెయిన్ కెనాల్కి మీ జమానాకి seventy point nine nine percent, Jagan జమానాకి seventy three point zero seven percent. ఇక ల్యాండ్ అక్విజిషన్ ఈ యొక్క రిహాబిలిటేషన్కి రీసెటిల్మెంట్కి మీ జమానాలో eighteen point six six percent, Jagan వరకు వచ్చే వరకు twenty two point five five percent. ఈ విధంగా కంప్లీట్ అయ్యింది అని మీరే అంటున్నారు. అంటే ఎల్ఏ ఆర్ఆర్ తప్పించి మిగిలినవన్నీ more than seventy five percent అయిపోయినాయి. అంటే ఇక వన్ ఆర్ టూ ఇయర్స్ లోపల ఆ ప్రాజెక్టుని కంప్లీట్ చేసే అవకాశం ఉంది, more than seventy five percent అయిపోయినాయి కాబట్టి. ఇక ఒక్క ఎల్ఏ అండ్ ఆర్ఆర్ మాత్రమే మేజర్ పోర్షన్ మిగిలి ఉంది. మరి ఇంకా వెంటనే కంప్లీట్ చేయండి. మీరు కంప్లీట్ చేసి polavaram నిర్మాత అనే బిరుదుని మీరే పొందుకోండి. మీ అదృష్టం కలిసి వచ్చింది, మరలా మీరే అధికారంలో ఉన్నారు. ఒకవేళ ఇరవై ఇరవై తొమ్మిదికి కూడా కంప్లీట్ చేయకపోతే ఇంతకుముందు చెప్పినట్టు గప్పాల బాబు అని మాత్రం అంటాము, మరి నీ ఇష్టం.